హాయ్ అండి, నమస్తే. నేను మీ అన్నపూర్ణ. ఈరోజు మనము స్పెషల్ చికెన్ బిరియాని చేసుకుందామండి. ఇదిగోండి, నేను ఒక కేజీన్నర చికెన్ తీసుకున్నాను. ఈ చికెన్లోకి మసాలాలు కలిపి పెట్టేసుకుందాము. దీంట్లో మసాలా కలిపి పెట్టేసుకుందామండి. ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ కొంచెం ఉప్పు వేసుకుందాము. ఈ చికెన్ బిరియాని చాలా బాగుంటుందండి. చిన్న చిన్న ఫంక్షన్లకి, పార్టీలకి, పిల్లల బర్త్డేలకి, మ్యారేజ్ డేలకి కూడా చేసుకోవచ్చండి. నేను రెండు స్పూన్ల దాకా సాల్ట్ వేసుకున్నాను. ఒక స్పూన్ పసుపు, మీ కారంకి తగ్గట్టు మీరు వేసుకోండి. నేనైతే ఒక మూడు స్పూన్ల దాకా వేసుకుంటున్నాను కారము. కొంచెం చికెన్ మసాలా ఒక స్పూను, ఒక స్పూన్ గరం మసాలా, కొంచెం అల్లం పేస్ట్ అండి. ఒక రెండు స్పూన్లు అల్లం పేస్ట్ దాకా వేసుకోండి. అల్లం పేస్ట్ వేసుకొని నిమ్మరసం ఇదిగోండి. ఇప్పుడు ఒక నిమ్మకాయ రసం అండి, ఒక కాయ మొత్తం పిండుకోండి నిమ్మరసము. కొంచెం జీలకర్ర పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ధనియాల పొడి ఒక స్పూను వేసుకొని మొత్తం కలిపేసుకుందామండి. ఇట్లా చికెన్ అంతా ఇట్లా పట్టుకొని కలుపుకోండి బాగా, ముక్కలకు బాగా పట్టేటట్టు మసాలాలన్నీ ఇట్లా పట్టుకోవాలి అండి. ఇట్లా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక కప్పు పెరిగేసుకోండి. ఇదిగోండి, ఒక కప్పు మొత్తం పెరిగేస్తున్నాను. ఒక కప్పు పెరిగేసుకొని బాగా కలిపెట్టేసుకోండి. మీకు టైం ఉంటే రెండు మూడు గంటలు నానబెట్టేసుకోండి. ఒకవేళ మీరు ముందే అనుకుంటే నైటే కలిపి పెట్టేసుకోండి, ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి కలిపేసి. మనకు టైం లేదనుకుంటే కనీసం ఒక గంట అన్నా నానబెట్టండి. ఇదిగోండి, ఇట్లా బాగా కలిపేసేసుకొని ఇట్లా నానబెట్టేసుకుందాం మనం. రెండు మూడు గంటలు నానబెట్టిన టేస్ట్ బాగుంటుందండి. లేకపోతే నైట్ అంతా నానబెట్టుకోవచ్చు. టైం లేదనుకుంటే మాత్రం ఒక గంటనే నానబెట్టండి, టేస్ట్ బాగుంటుంది. ఇలా నానబెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు మనం మసాలా రెడీ చేసుకుందాము. ధనియాలు ఒక మూడు స్పూన్ ధనియాలు, మిరియాలు ఒక స్పూను, జీడిపప్పు ఒక రెండు స్పూన్లు, జీలకర్ర ఒక స్పూను, చెక్క, లవంగ, ఇలాచి, బిర్యానీ స్టార్ పువ్వు, ఇవ్వండి బిర్యానీ ఆకు, ఇలాచి అన్నీ అండి. ఇంకా బిర్యానీ మసాలా మొత్తము, గసగసాలు కూడా ఒక స్పూన్ అండి. మొత్తం కలిపి మిక్సీలో వేసి పొడి చేసుకుందాము. ఇదిగోండి, ఇది మొత్తం మనము మిక్సీలో వేసుకున్నాం కదా, పొడి చేసుకొచ్చుకుందాము అండి. టమాటాలు ఒక నాలుగు టమాటాలు వేసుకున్నాను నేను మిక్సీ గిన్నెలో. పచ్చిమిరపకాయలు అండి, ఒక ఏడు పచ్చిమిరపకాయలు ఇట్లా ముక్కలు చేసి వేసుకున్నాను. పచ్చిమిరపకాయలు ఒక గుప్పుడు పుదీనా, కొంచెం కొత్తిమీర, ఇది కూడా పేస్ట్ పట్టేసుకుందాం అండి. మనం టమాటాలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా వేసుకున్నాం కదా, వాటర్ పోసుకోకుండా మెత్తగా పేస్ట్ పట్టేసుకుందామండి. ఇదిగోండి, మనం పచ్చిమిరపకాయలు, టమాటాలు, కొత్తిమీర, పుదీనా పేస్ట్ మనం ఇందాక మసాలా అన్ని చూపించా కదా, ఆ మసాలా అంతా. ఈ మసాలా టేస్ట్ బాగా వస్తుందండి బిర్యానీలోకి. ఇప్పుడు మనము ఉల్లిపాయలు వేసుకుందాము. పొయ్యి మీద ఆయిల్ పెట్టేశాను. ఆయిల్ వేడైపోయింది. మీడియం సైజు నాలుగు ఉల్లిపాయలు కోసానండి. ఫ్రై చేసుకుందాం ఇప్పుడు.
గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, ఉల్లిపాయ బాగా వేగిపోయింది కదా, ఇవి తీసేసుకుందాం. ఇంకా ఉల్లిపాయలు వేపుకున్నాం కదా, కొంచెం ఆయిల్ తీసేసుకొని కొంచెం ఆయిల్ చేసుకోవాలి. ఈ ఆయిల్లోకి ఇప్పుడు మనం ఇందాక పచ్చిమిరపకాయలు, పుదీనా, కొత్తిమీర, టమాటా పేస్ట్ ఉంది కదా, అది వేసేసుకుందాం. ఈ పేస్ట్ అంతా ఫ్రై చేసుకుందామండి. ఇప్పుడు పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాం. ఇదిగోండి, మొత్తం పేస్ట్ అంతా వేగిపోయి ఆయిల్ పైకి వచ్చేసింది, చూసారు కదా. పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలి. ఇప్పుడు మనకు దీంట్లో మనం ఒక హాఫ్ స్పూన్ అల్లం పేస్ట్, ఎక్కువ వద్దు, కొంచెం అల్లం పేస్ట్, మనం ఇందాక రెడీ చేసుకున్నాం కదా మసాలా, ఆ మసాలా ఒక స్పూన్, రెండు వేసుకొని ఫ్రై చేసుకుందాము. ఆయిల్ బాగా పైకి వచ్చింది కదా, మనం ఇందాక ఉల్లిపాయలు ఏం చేసుకున్నాం కదా, అది కొంచెం ఇట్లా నలిపి వేసుకుందాము. కొద్దిగా నలిపి వేసుకోండి, ఇట్లా నలిపి వేసుకొని ఫ్రై చేసేసేయండి. మనం నానబెట్టుకున్నాం కదా, ఒక గంట అయిందండి నానబెట్టేసి ఇప్పుడు వేసేస్తున్నా చికెన్. ఇదిగోండి, చికెన్ అంతా వేసుకున్న తర్వాత ఇట్లా కలిపేసుకోండి, మొత్తము మంచిగా ఫ్రై అయ్యేటట్టుగా కలిపేసేయండి. ఇదిగోండి, నేను ఒక కేజీ బియ్యం బాస్మతి రైస్ కడిగి పెట్టేసుకున్నాను శుభ్రంగా. ఒక అరగంట అవుతుంది నానబెట్టేసుకున్నాను. ఇదిగోండి, శుభ్రంగా కడిగి పెట్టేసాను నానతన బియ్యము. ఇప్పుడు రైస్ ఉడకబెట్టుకోవడానికి ఒక గిన్నెలో నీళ్ళు తీసుకున్నాను. గిన్నెలో నీళ్ళు తీసుకొని దాంట్లోకి ఒక స్పూన్ అల్లం పేస్ట్, ఒక స్పూన్ చాజీరా, ఇదిగోండి పచ్చిమిరపకాయలు, మన బిర్యానీ మసాలా మొత్తం అండి, మిరియాలు, లవంగాలు, అనాస పువ్వు, స్టార్ పువ్వు, ఇలాచి అన్నీ అండి, బిర్యానీ మసాలాలు అన్నీ వేస్తున్నాను. ఇవన్నీ వేసేసుకొని ఒక రెండు స్పూన్ల దాకా పుదీనా, ఒక స్పూన్ కొత్తిమీర వేసుకొని దీంట్లోకి ఒక స్పూను ఆయిల్ వేసుకున్నాము. ఆయిల్ వేసుకొని పొయ్యి పెట్టేసి ఉడకబెట్టుకున్నాము. అంటే స్టవ్ మీద పెట్టేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకున్నాము. నేను ఒక రెండు స్పూన్ల దాకా వేస్తున్నాను సాల్ట్. వేసుకొని ఇది బాగా మరగపెట్టుకున్నాము. అంటే ఒకసారి చూసుకుందాం, కర్రీ అయిపోయిందండి, చాలా దగ్గరికి అయిపోయింది కదా. ఇదిగోండి, ఇట్లా వస్తే సరిపోతుంది మనకి. మొత్తం గ్రేవీ మొత్తం అయిపోయింది. ఇట్లా కొంచెం ఇట్లా ఉండాలి. ఇది మనం గ్యాస్ ఆపేసుకుందాం. ఇందాక పొయ్యి మీద ఎసరు పెట్టుకున్నాం కదా, ఎసరు కూడా మసిలిపోతుంది బాగా. చూడండి ఎట్లా మసిలిపోతుంది కదా. ఇప్పుడు ఒక స్పూను ఇందాక మనం రెడీ చేసుకున్న మసాలా పొడి వేసుకోవాలి. మసిలేటప్పుడు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం బియ్యం నానబెట్టుకున్నామండి. నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసేస్తున్నాను నేను.
చూడండి, మనం రైస్ వేసుకున్నాం కదా, వేసుకున్న తర్వాత ఒక్కసారి ఇట్లా కలిపేసుకుందాము. ఇట్లా కలిపేసుకొని రైస్ని ఉడికించుకుందామండి. మనం ఎనభై శాతం ఉడికించేసుకుందాము. అంటే రైస్ ఉడికిపోతుంది. మనకి ఎనభై శాతం ఉడికితే సరిపోతుంది. మనకి ఇట్లా పట్టుకొని ఒక మెతుకు ఇట్లా తుంపి చూస్తే ఇరిగిపోతుంది, చూస్తారు కదా. ఇదిగోండి, ఇట్లా ఇరిగిపోతే మనం పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టే. మనం గ్యాస్ ఆపేసుకొని దమ్ము పెట్టేసుకుందాం. ఇదిగోండి, మనం ఒక గిన్నె తీసుకుందాం, దమ్ముకి వేసుకునే గిన్నె. ఆ గిన్నెలో కొంచెం అడుగున కొద్దిగా నెయ్యి వేసుకుందామండి. కొద్దిగా నెయ్యి ఇట్లా వేసుకోవాలి. కొంచెం అంతా మనకి ఈ వాటర్ అండి, ఎసర్లో తీసిన వాటరు అడుగు మాడకుండా ఉండటానికి, మాడదండి అట్లా వేసుకుంటే. ఇట్లా వేసేసుకొని చికెన్ వేసేసుకుందాం. ఇట్లా చికెన్ వేసేసుకుందామండి. పైన రైస్ వేసుకుందాం. ఇట్లా వాటర్ అంతా తీసేసుకొని ఇదిగోండి, ఇట్లా వాటర్ అంతా తీసేసుకొని రైస్ ఇట్లా వేసేసుకుందాం. ఇదిగోండి, ఇది ఇట్లా వేసుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం అంతా మనం ఉల్లిపాయలు వేసుకున్నాం కదా, ఉల్లిపాయలు, కొంచెం పుదీనా, కొంచెం కొత్తిమీర. మనం ఇందాక మసాలా పొడి రెడీ చేసుకున్నాం కదండి, ఆ మసాలా పొడి మంచి స్మెల్తో మంచి బాగా టేస్ట్ బాగా వస్తుందండి ఈ మసాలా వల్ల. నేను నెయ్యిలోకి ఒక స్పూన్ పసుపు కలుపుకున్నానండి కలర్ కోసం. ఏ కలర్ వేయట్లేదు నేను, ఇదే కలర్ వేస్తున్నాను. పసుపు కలుపుకున్నాను కలుపుకున్నాను నెయ్యిలో. వేసేసుకొని మనం మళ్ళీ చికెన్ వేసుకుందాం. ఇట్లా మనం ఎన్నిసార్లు దమ్ముకి వేసుకో వస్తే అన్నిసార్లు వేసేసుకోవటమేనండి. ఇట్లా గ్రేవీ సహా వేసుకోండి, మాడకుండా బాగా వస్తుంది. ఇట్లా వేసేసుకొని మళ్ళీ రైస్ వేసుకుందాం. అండి సేమ్ ఇట్లానే ఇందాకలాగానే ఉల్లిపాయలు వేసేసుకొని మనం ఇందాక ఏమేమి వేసుకున్నామో సేమ్ మసాలా. ఈ మసాలా వల్లనే బాగా మంచి బిర్యానీ బాగుంటుందండి, టేస్ట్ మంచి స్మెల్ తోటి బాగా వస్తుంది. కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర సేమ్ మన నెయ్యితో కలుపుకున్న పసుపు నీళ్ళు, పసుపుని నెయ్యిలో కలిపేసానండి కలర్ కోసం. వేసేసుకొని మళ్ళీ చికెన్ వేసుకుందాం. ఇదిగోండి, ఇప్పుడు మళ్ళీ పైన ఉల్లిపాయలు వేసేసుకున్నాము. పుదీనా ఆకులు, కొత్తిమీర, ఇందాక మనం చేసుకున్న మసాలా పొడి అండి, మళ్ళీ ఇట్లా పైన చల్లుకుందాం. కొంచెం కలర్ కోసం మనం నెయ్యిలో కలుపుకున్న పసుపు వాటరు ఇట్లా పసుపులో కలిపేసానండి నెయ్యిని. ఇదంతా నెయ్యే, కొంచెం లైట్గా ఇట్లా వేసేసుకుందాం. మంచి కలర్ కలర్ కనిపిస్తుంది రైస్. మన కలర్ ఏం కలర్ వేసుకునే అవసరం లేదు, ఇట్లా వేసేసుకోవచ్చు. ఇప్పుడు పైనుంచి మళ్ళీ నెయ్యి వేస్తున్నానండి. నెయ్యి మొత్తం కరగబెట్టి పెట్టేసాను. ఇట్లా పైనుంచి నెయ్యి పూస్తున్నాను. తర్వాత కొంచెం అంతా మనం రైస్లో ఉడికించిన వాటరు, ఎక్కువ కాదు కొంచెం, ఎక్కువ వేయట్లేదండి, కొంచెం అంత వేస్తున్నాను. వేసేసి ఒక మూత పెట్టేసుకొని దమ్ పెట్టేసుకున్నాము. ఇదిగోండి, నేను పొయ్యి మీద దమ్ము పెట్టేస్తున్నాను. చిన్న రోలు ఒకటి పెట్టేసాను, పైన గిన్నెలో వాటర్ పోసి పెట్టేస్తానండి. ఇప్పుడు మనం దీన్ని ఒక పది నిమిషాలు హైలో ఉంచుకున్నాము. ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేసుకొని బంద్ చేసుకున్నాము. బంద్ చేసిన తర్వాత ఒక పది నిమిషాల వరకు ఓపెన్ చేయొద్దండి, తర్వాత చూసుకుందాం. ఐదు నిమిషాలు హైలో పెట్టేసుకొని ఒక ఐదు నిమిషాలు సిమ్లో పెట్టేసుకుందాము. పది నిమిషాలతో అయిపోతుందండి బిర్యానీ. ఆపేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు మనం ఓపెన్ చేయొద్దు, ఇట్లానే వదిలేసేద్దాము. ఆపేసి ఒక ఐదు నిమిషాల తర్వాత ఓపెన్ చేసుకుందాము. అండి నేను ఐదు నిమిషాలు ఏమో హైలో పెట్టుకున్నాను, ఐదు నిమిషాలు సిమ్లో పెట్టుకున్నానండి. ఇప్పుడు ఆపేసి కూడా ఐదు నిమిషాలు అవుతుంది, మేము ఓపెన్ చేయలేదు. ఇప్పుడు చూసుకుందాం ఒకసారి, ఒకసారి చూసుకుందాం. ఇదిగోండి పర్ఫెక్ట్గా అయిపోయింది. ఇట్లా ఎప్పుడైనా సరే బిర్యానీ అన్నది ఇట్లా పైకి లెగిస్తే కరెక్ట్గా వచ్చినట్టండి మనకి. ఇట్లా లెగవాలి పైకి రైస్ అంతా, అట్లా వస్తేనే పర్ఫెక్ట్గా అయినట్టు. ఇప్పుడు మొత్తం మనకు మంచిగా అయిపోయిందండి, తీసి చూపిస్తాను ఇప్పుడు. అండి మన బిర్యానీ అయిపోయిందండి. సింపుల్గా స్పెషల్ బిర్యానీ అండి. చాలా చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం. చిన్న చిన్న మన ఇంట్లోనే చిన్న చిన్న పార్టీలు చేసుకుంటాం కదా, బర్త్డేలు కానీ మ్యారేజ్ డేలు కానీ ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్లు చేసుకున్నప్పుడు కూడా మన ఇంట్లోనే రెడీ చేసుకోవచ్చు అండి. హోటల్కి వెళ్ళే అవసరం లేదు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుందండి. మీకు నచ్చితే మాత్రం ఇలా ఒకసారి ట్రై చేయండి, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అంత బాగుంటుంది biryani.
Like, share and subscribe our channel. ఇలాంటి మరిన్ని రెసిపీస్ కోసం గంట సింబల్ కూడా మర్చిపోకండి. బాయ్.